Jai Gurudeva Datta. Welcome to Guru Datta channel. Thank you very much for watching this channel videos. Jai Gurudatta.
జై గురుదేవ దత్త. మనము ఈరోజు మన గురుదత్త ఛానల్లో అసలు ఆత్మ అంటే ఏమిటి, ఆత్మ యొక్క స్వరూపం ఏంటిది అనే ఈ టాపిక్ గురించి మాట్లాడుకుందామండి. వీడియోలోకి వెళ్దామండి. జై గురుదత్త. ఆత్మబంధువులందరికీ దత్తబంధువులందరికీ నమస్కారము. ఆత్మ అంటే ఏమిటో చాలామందికి అసలు తెలియదు. దాదాపు ఈ భూ ప్రపంచం మీద పుట్టిన వారిలో ఎక్కువ శాతం మందికి తెలియదు. దాదాపు చాలామందికి ఆత్మ అంటే తెలుసు అంటారు. అది ఏమిటి అంటే కొందరు దయ్యమని, మరికొందరు భూతమని, ఇలా దానికి లేని రూపాలను, దానికి లేని తోకలను తగిలించి నిజమైన ఆత్మస్వరూపాన్ని, ఆత్మ యొక్క అర్థాన్ని చివరకు ఒక వ్యర్థ పదంగా మారుస్తున్నారు. ఇది అజ్ఞానపు ఆలోచన. ఎవరో ఒక తెలిసినా తెలియక అన్న ఒక అజ్ఞానపు మాటను పట్టుకొని అందరికీ అదే దాని అసలు స్వరూపం అని చెప్పడం సరికాదు. ఇంకో విషయం ఏమిటంటే, ఈ ఆత్మ అనే పదాన్ని పుట్టిన ప్రతి ఒక్కరూ వారి నోటి నుండి ఉచ్చరించి ఉంటారు. అజ్ఞానులైతే వారు నిర్మానుష్యమైన రాత్రి సమయాలలో మనసులలో భయాలు కలిగినప్పుడు అప్పుడు చనిపోయిన వాళ్ళు ఇక్కడే ఆత్మలై తిరుగుతుంటారు అని భావించుకొన్నప్పుడు వారి మనసులో ఈ పదాన్ని జ్ఞాప్తికి తెచ్చుకుంటారు. కానీ ఇది అజ్ఞానంతో ఆలోచించడమే. శ్రీకృష్ణుడు ఏం చెప్పారంటే, మరికొందరు సద్గురుల దగ్గర బోధన తీసుకోవడం వల్ల లేక వేద వేదాంగాలను క్షుణ్ణంగా చదివి అర్థం చేసుకోవడం వలన అప్పుడు ఈ ఆత్మ అనే పదాన్ని వినని మరియు చదవని వారు ఉండరు. వారికి మాత్రమే ఈ ఆత్మస్వరూపం గురించి కొద్దిగా మాత్రమే తెలిసి ఉంటుంది. ఈ విషయాన్ని శ్రీకృష్ణ పరమాత్మ ఈ విధంగా చెప్పాడు. ఎవరో ఒక మహాపురుషుడు మాత్రమే ఈ ఆత్మను ఆశ్చర్యకరమైన దానిగా చూచును. మరి ఒక మహాత్ముడు దీని తత్వమును ఆశ్చర్యకరముగా వర్ణించును. వేరొక పురుషుడు దీనిని ఆశ్చర్యకరమైన దానినిగా వినును. ఈ విన్న వారిలో, చూచిన వారిలో, చెప్పిన వారిలో కూడా కొందరు దీనిని గురించి పూర్తిగా తెలుసుకోలేరు.
ఆత్మ అంటే దైవమా దయ్యమా? నిజానికి ఆత్మ అంటే దైవమా లేక దయ్యమా? ఇది తెలియాలి. మరి ముఖ్యంగా అందరూ తెలుసుకోవాలి. అసలు ఈ ఆత్మ అంటే ఏమిటి అన్న విషయాన్ని మనం క్షుణ్ణంగా తెలుసుకోవాలి. ఈ ఆత్మ అనే పదాన్ని ప్రతి మత గ్రంథంలో లిఖించబడింది. ఈ ఆత్మ అన్న పదం లేకుండా ఉన్న మత గ్రంథమే లేదు. కానీ సరిగా దాని అంతరార్థాన్ని తెలుసుకోలేక సతమతమవుతూ దాని అర్థాన్ని సరిగా గ్రహింపలేక దానికి నానా అర్థాలు చెబుతూ చాలామంది వారు అయోమయం అవడమే కాక అందరినీ అయోమయంలో పడేస్తున్నారు. ఎవరికి తెలియదు ఈ ఆత్మ అంటే నిజానికి ఎవరికి నిజంగా తెలియదు. దీనిని వారి హృదయాలలో సాక్షాత్కరించుకున్న వాళ్లకు మాత్రమే అది ఏమిటో, దాని తత్వం ఏమిటో, అసలు ఈ సృష్టికి మూల కారణమైన శక్తి ఏమిటో తెలుసు. అంతే తప్ప మత గ్రంథాలలోని సూక్ష్మమైన రహస్యాలను సైతం బోధించే వాళ్లకు కూడా అది ఎలా ఉంటుందో తెలియదు. చూసిన వారు చెప్పిన దానిని చూడని వారు కొద్దిగా దాన్ని అవగాహన చేసుకొని తెలుసుకుంటున్నారు. అలాంటి వారికే ఆత్మ సాక్షాత్కారం. ఇదే విషయాన్ని ముండుకోపనిషత్తులో ఈ విధంగా తెలిపారు. గొప్ప ఉపన్యాసాలు ఇవ్వడం చేతగాని, చాలా శాస్త్రాల అధ్యయనం చేయడం వలన కానీ, ఎన్నో గూఢార్థాలు మహాత్ముల వద్ద వినడం వలన కానీ ఆత్మప్రాప్తి జరగదు. ఆ ఆత్మ కోసం హృదయపూర్వకంగా ఆరాటపడి మనన నిధి ధ్యాసలు చేసే వ్యక్తికే ఆత్మ సాక్షాత్కారం లభిస్తుంది. అట్టి వ్యక్తికే ఆత్మ తన స్వరూపాన్ని వెల్లడిస్తుంది. భగవద్గీతలో ఇలా చెప్పారు: ఆత్మ మనోబలం లేని వారికి, అజాగ్రత్త పనులకు, శాస్త్ర విరుద్ధమైన తపస్సులు చేసేవారికి లభించదు. అయితే దృఢంగా శ్రద్ధ ఉంచి తగిన విధంగా ప్రయత్నించే వారి ఆత్మ బ్రహ్మపదంతో ఐక్యం పొందగలదు. ఒకసారి ఈ ఆత్మ గురించి మత గ్రంథాలు ఏమి బోధించాయో కూడా తెలుసుకుందాం. భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు అర్జునునకు ఆత్మ విషయమై ఈ విధంగా తెలిపినాడు. ఆత్మ ఇతరులకు చంపునని భావించువాడను, ఆత్మ ఇతరులచే చంపబడునని భావించువాడును, ఆ ఇద్దరును అజ్ఞానులే.
నాశనం లేనిది. ఎలాగంటే వాస్తవంగా ఆత్మ ఎవరిని చంపదు, ఎవరి చేతను చంపబడేది కాదు. ఆత్మకు చావు పుట్టుకలు లేవు. ఇది జన్మలేనిది, నిత్యం శాశ్వతము, పురాతనము. శరీరము చంపబడినదినను ఇది చావదు. ఈ ఆత్మ నాశరహితము, నిత్యం అనియు జనన మరణములు లేనిదనియు మార్పు లేనిదనియు, శాశ్వతమైనది, సర్వవ్యాప్తి చెందినది, చలింపనిది, స్థిరమైనది మరియు సనాతనమైనది. ఈ ఆత్మ ఇంద్రియములకు గోచారం కానిది, మనస్సునకు అందనిది, వికారము లేనిది. ఉపనిషత్తులు ముండుకోపనిషత్తులో ఈ ఆత్మ గురించి ఈ విధంగా వివరించబడింది. ఆత్మ ప్రకాశం జ్యోతి స్వరూపమైన ఆత్మ ప్రకాశవంతం అణువు కంటే సూక్ష్మం, అంతటా వ్యాపించినది, అత్యంత సూక్ష్మమైనది, సృష్టికి మూల కారణమైనది. అపరిమితమైన జ్యోతి స్వరూపం అయిన ఆత్మ ఊహాతీతమైన బ్రహ్మం ప్రకాశిస్తుంది. అది సూక్ష్మాతి సూక్ష్మం. అది ఈ శరీరంలోనే ఉన్నది. అక్కడ సూర్యుడు ప్రకాశించాడు, చంద్రుడు, తారలు, చుక్కలు వెలుగునీయవు, మెరుపులు కూడా కాంతినీయవు. స్వయం ప్రకాశమైన ఆత్మ తేజస్సు వలన మాత్రమే సర్వము కాంతులను వెదజల్లుతుంది. ఈ ఆత్మజ్యోతి వల్లనే దేదీప్యమానమవుతూ ఉన్నది. స్వయం ప్రకాశితమైన జ్యోతి స్వరూపమైన ఆత్మను మాటల చేత వర్ణింపలేము. దానిని కళ్ళు చూడలేవు, ఇంద్రియాలు గ్రహించలేవు. కర్మలు స్వయం ప్రకాశితమైన జ్యోతి స్వరూపమైన ఆత్మను మాటల చేత వర్ణింపలేము. దానిని కళ్ళు చూడలేవు, ఇంద్రియాలు గ్రహించలేవు, స్వశరీరంగా ఎవరూ కూడా చూడలేరు. కర్మలు, విధులు దానిని ఆవిష్కరించలేవు. అవబోధ ప్రకాశవంతమైన స్వచ్ఛమైనప్పుడు అతని ప్రాణ మాన శరీరాలు సర్వం విశుద్ధి పొందుతాయి. అప్పుడు ధ్యాన నిమగ్నుడైన వాడు మాత్రమే ఆత్మను సాక్షాత్కరించుకుంటాడు. దత్తయోగ సాధన ఎవరైతే చేస్తారో పూర్తిగా జ్ఞాన సముపార్జన చేసుకొని వారికి మాత్రమే ఈ ధ్యాన నిమగ్నుడైన వాడు అనే మాట వర్తిస్తుంది. ఆత్మ అంటే ఒక శక్తి. మనం అర్థం చేసుకోవడానికి దానినే ఒక జ్యోతిగా తెలిపారు.
అటువంటి శక్తి స్వరూపమైన ఆత్మ దైవమే అవుతుంది. సంపూర్ణమైన ఆ దివ్య శక్తి స్వరూపమైన ఆత్మ జ్ఞానాన్ని గ్రహించి అది మాత్రమే నువ్వు అని తెలుసుకొని కాంతివంతంగా స్వయం ప్రకాశితమైన ఆ దివ్య జ్యోతిని నువ్వు నీ శరీరంలోనే చూసుకొని నిన్ను నువ్వుగా తెలుసుకొని మనం అందరం ఎత్తిన ఈ మానవ జన్మకు సంపూర్ణంగా సార్థకం చేసుకుందాము. ఈ ప్రతి జీవిలో ఉన్న ఆత్మ పరబ్రహ్మ పరమాత్మ తత్వము ఒకటే అన్న విషయము పూర్తిగా జ్ఞాన సముపార్జన చేసుకొని దత్తయోగ సాధన చేసుకున్న వారికే అర్థమవుతుంది. ఆ దత్తయోగ సాధన చేసుకోవాలంటే శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభుల సంపూర్ణ ఆశీర్వాదం పొందాలి. సంపూర్ణ ఆశీర్వాదం కోసం ఏం చేయాలో అనేది మన ఓం దత్త ఛానల్లో, మన ఈ గురుదత్త ఛానల్లో పెట్టే వీడియోస్ అన్నీ శ్రద్ధగా విని బ్రహ్మజ్ఞానము అనే ఈ జ్ఞానాన్ని పొంది మీరు ధన్యులు కాగలరు. సర్వం శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మైన దత్తప్రభు చరణారవిందార్పణమస్తు. దత్తార్పణం.
Thank you very much for watching this video. If you like this video content, please like, share and subscribe. If you like, share to your near and dear. దత్తార్పణం.